మార్పు అంటే ఏదో అనుకున్నాం కానీ ఆధార్ మార్పు, డెత్ సర్టిఫికెట్గా మార్పు అని ఇప్పుడే తెలిసింది. కబ్జా డాక్యుమెంట్ రద్దు చేయకుంటే రిజిస్టర్ ఆఫీస్ ముందు ధర్నాకు కూర్చుంటా. మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి.
అంటే మార్పు తీసుకొచ్చినారు అంటే వాళ్ళ కష్టపడి ప్రజలే మార్పు తీసుకొచ్చినారు. మన మార్పు అంటే ఇట్లుంటుందని తెలియదు వాళ్ళకి, ఈ విధంగా ఉంటుందే మార్పు అని తెలియదు. ఆ పరిస్థితి మా ఆదోనిలో కండ్లారా చూస్తా ఉన్నాను ప్రజలంతా కూడా అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదైనా అధైర్యపడద్దండి, మేము ఉంటామని చెప్పేసి మరోసారి ప్రజలకు ధైర్యాన్ని చెప్తూ, అంటే ఎవరైతే రాజశేఖర రెడ్డి గారు ఎవరైతే ఆయన పేద ప్రజల కోసం ఆరోగ్యశ్రీ పెట్టి పేదలందరినీ ఆదుకుంటా ఉన్నాడో ఆ విషయాన్ని మరిపించే విధంగా చేస్తానని కూడా జగన్ మన చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఈ దోపిడీలు కూడా అన్నీ తెలిసింది, రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే ముఖ్యమంత్రితో సహా ప్రతి వాళ్ళకి తెలుసు ఈ పరిస్థితి జరుగుతూ ఉందని చెప్పేసి. ఎందుకంటే సొంతంగా అధికారంలోకి రాలే పార్టీ కూటమి ద్వారా అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆ పరిస్థితిలో ఏం మాట్లాడలేకపోతా ఉన్నారో మనకు తెలియదు. కానీ ఇంత అన్యాయంగా ఈ విధంగా మా నియోజకవర్గంలో జరుగుతున్న విషయమే నేను ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను. ప్రజలు కూడా తిరగబడాల, ఎందుకంటే తిరగబడినప్పుడే ఏదైనా కానీ సాధిస్తాం. కానీ మన ఇంట్లో మనం ఉంటూ భయపడుకుంటూ బతికే బతుకొద్దు. ఎవరు తప్పు చేసా ఎదురు తిరిగినప్పుడే అన్ని రకాలుగా న్యాయం జరుగుతుంది. కానీ మనం ఇంట్లో ఉండి భయపడుకుంటుంటే ఎన్ని జరుగుతాయో తెలియదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ప్రతి వారు ఖండించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదో ఊహించుకున్నారు అప్పుడు ప్రజలంతా కూడా, మళ్ళీ ఆ ప్రజలు కూడా అంటే టీచర్లంతా కూడా అడుగుతా ఉన్నారు, మీకు ఓటేసిన దానికి ఒక గుణపాఠం ఇదేం చెప్పేది కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏ స్కీమ్ కూడా అమలు చేయకుండానే దాదాపుగా 1,00,000 కోట్లు ఈ రోజుకి అప్పు చేసుకున్నారంటే లెక్క వేసుకోండి అని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఇది ప్రతి వారు గమనించాల. మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో ఎట్లా చేస్తా ఉన్నారో నాకు తెలియదు. ఏదో ఒకటో రెండో తప్పులు జరిగింటే జరిగింటే అంతే, నేను అడుగుతా చెప్పడం జరుగుతా ఉంది. డెవలప్మెంట్లో మాత్రం నాడు నేడు కింద స్కూళ్ళు కానీ హాస్పిటల్స్ కానీ ఇంకా ఇచ్చిన హామీలు నెరవేర్చే విషయంలో కానీ ఓడరేవులు కూడా అంటే ఆదాయం సమకూర్చుకునేదానికి ఓడరేవులు డెవలప్మెంట్ చేసే దాంట్లో కానీ 11, 17 మెడికల్ కాలేజు ఎప్పుడు కూడా ఇంతవరకు 17 మెడికల్ కాలేజ్ ఎప్పుడు ఏ పరిస్థితిలో కూడా ఈరోజు చర్చించే విషయంలో కానీ మనం చూసినాం.
డెవలప్మెంట్తో పాటు ఆర్థికంగా ఏ విధంగా వనరులు చేకూర్చుకోవాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఆయన ఎన్నో రకాలుగా కష్టపడి కొన్ని చేయకపోయినా కాదు.
ఈరోజు మనమంతా గమనిస్తున్నాం, గత 2 నెలల నుండి మన ఆదోని నియోజకవర్గంలో మన సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఎంత అవినీతి దిగిందో ఒకసారి ప్రజలంతా గమనించినారు. ఇదే సిస్టమ్ 2 నెలల కింద ఆధార్ కార్డు చేంజ్ చేస్తే వాళ్ళు రెడ్ హ్యాండ్గా దొరికినప్పుడు మళ్ళీ ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, తర్వాత ఈ ప్రభుత్వాలు కూడా మళ్ళీ వాళ్ళని ఎలాంటి శిక్ష పడకుండా ఏదో లోపు లోపల మాట్లాడుకొని వాళ్ళు తప్పించడం జరిగింది. మళ్ళీ ఈరోజు అదే 2 నెలలైన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక వ్యక్తి బతికున్న వ్యక్తిని చనిపోయేట్లా చేసుకుంటూ ఈరోజు రిజిస్ట్రార్ ఆఫీస్లో వాళ్ళ చేంజ్ చేసిన ప్రతి ఒక్కరు గమనించారు. నిన్న కూడా 2 టౌన్ పోలీస్ సిఐ గారు కూడా మీడియా ముందుకు వచ్చి మీ యొక్క ఆస్తులు మీరు కాపాడుకోవాలని చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా పోలీస్ డిపార్ట్మెంట్కి, ఎప్పుడైతే వీళ్ళు రెడ్ హ్యాండ్ దొరికినారో ప్రతి ముద్దాయిని దొరికితే మీరు ఏం చేస్తారు? మీడియాలో బిల్లం పిచ్చి ఎదురు నిలబెట్టి మీరు ఫోటోలు తీపిస్తారు. మరి ఎందుకు గాను ఈరోజు సబ్ రిజిస్ట్రార్ అయితేనేమి, దీంట్లో అవినీతి పరులు ఎవరైతే ఉన్నారో డిపార్ట్మెంట్ వాళ్ళంతా కలిసి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి ఎన్నికి నిలబెట్టి వాళ్ళ ఫోటోలు తీపించి ప్రజలకు చూపించేటట్లు మీరు చేస్తే అది ప్రజల్లో కూడా అవగాహన అనేది ఒకటి వస్తుంది. ఈరోజు చూస్తున్నాం ఈ యొక్క స్కామ్ అనేది లోకల్ వాళ్ళతో చెప్పలే, బయట నియోజకవర్గం అంటే 8 నియోజకవర్గంలో అంటే ఈ కూటమిలో వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు కూటమి వాళ్ళ యొక్క హస్తం లేని జరగదు ఇది, అది మాత్రం ప్రజలు గమనిస్తున్నారు. లోకల్ వాళ్ళైతే పగడ్బందీగా దొరుకుతారని చెప్పి వేరే నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఈరన్న అని చెప్పి, తర్వాత ఇంకోరు ఎవరో లోకరెడ్డి అని చెప్పి ఆ పేర్లు కూడా వచ్చినాయి. మరి వాళ్ళు ఇక్కడ లోకల్ కాదు, వాళ్ళు బయట ఎమ్నూరు వాళ్ళు, వాళ్ళని పిలుచుకొచ్చి ఇక్కడికి వచ్చి ఈ స్కామ్లో ముఖ్య పాత్రలుగా వాళ్ళని చూపిస్తూ దీని వెనుక ఏమైతే ఉన్నాయో దీన్ని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్తో సహా దీన్ని బయటికి తీయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే గతంలో ఈ కూటమి ప్రభుత్వాలు ఏం చేస్తారో మీకు అంతా తెలుసు. ఆదోని నియోజకవర్గం గురించి అప్పట్లో మాట్లాడిన మాటలు అయితేనేమి కబ్జా కబ్జా అని చెప్పినారు వాళ్ళు అప్పట్లో. మళ్ళీ ఎందుకు కానీ ఈ కూటమి వాళ్ళు చేయలేకపోతే ఎందుకు కానీ బయటకు రావట్లే, ఎందుకు కానీ స్పందించడంలే ఈ స్కామ్ల గురించి? ఎందుకంటే ఈ స్కామ్లో మీరు స్పందించడం కాబట్టి మీ పాత్ర ఉందని చెప్పి మేము గట్టిగా నమ్ముతున్నాం. అలాగే ఆదోని ప్రజలు కూడా మీకు నమ్ముతున్నారు కాబట్టి మీరు తప్పకుండా దీని మీద వచ్చి స్పందించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. తక్షణమే ఎవరైతే దోషులున్నారో వాళ్ళందరినీ ఖచ్చితంగా శిక్షించి నిజాలు బయట పెట్టాలని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం.